Welcome to Tarot Divine Messages 1. Dear viewers, సపరేషన్లో ఉన్నవారండి, బ్రేకప్ అంటే మీ వల్ల బాధపడ్డవారు. అండ్ వాళ్ళు ఏంటంటే మీ ఫ్యామిలీ విషయంలో జలసీతో, కడుపు నొప్పితో ఎవరు ఊహించంది చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఏంటది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. అసలు మీ విషయంలో మిస్ అవ్వకూడదు, ఎలాగైనా సరే ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటే ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారు, అసలు ఏం జరుగుతుంది ఫ్యూచర్లో అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క కార్మిక్ అండి, అంటే మన కలెక్టివ్ వల్ల వాళ్ళు బాధపడ్డారంట, వారికి హార్ట్ బ్రేక్ జరిగిందంట. అండ్ అలాగే సెల్ఫీస్తో ఏదో క్రియేట్ చేయాలని అయితే దారి చూస్తున్నారంట. ఏంటది ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, ఏంటి? న్యూ బిగినింగ్ అయితే చూస్తున్నారంటండి, ఆపడానికి న్యూ బిగినింగ్ చూస్తున్నారంట. మీ యొక్క సమాజంలో అందరూ మీకు ఇచ్చే గౌరవం ఏదైతే ఉందో అది లేకుండా చేయాలి, ఎలాగైనా సరే అందరూ మీ గురించి ఒక కొత్తగా అనుకునేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. దారి లేదు, వాళ్ళు అనుకుంది చేయడానికి దారి లేదండి. ఇది ప్రజెంట్ మీ యొక్క ఎనర్జీ. చాలా అంటే చాలా రెస్పెక్ట్ఫుల్గా ఉంది. అండ్ అలాగే మీరు ట్రూత్ మాట్లాడుతున్నారు. సో మీకంటూ కూడా ఎస్, మీకంటూ మీ మాటకంటూ ఒక విలువ ఉంది, మీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. అండ్ మీరు ఏదైనా చెప్పినా సరే అది కరెక్ట్గా ఉంటుంది. అండ్ అలాగే లైక్ మైండెడ్ పీపుల్ అంటారు కదా, so that is most people accept చేసేలా ఉంది. అంటే ఇది అవును, ఇది ఇంత దూరంలో ఉంది అంటే అది అంత దూరంలో ఉందని మీరు అంటున్నారు అంటే దాని అర్థం అది అంత దూరంలో ఉంది అని. ఈ విధంగా ఉంది మీరు మాట్లాడే మాట. వాళ్ళు చెప్పేదానికి అసలు పొంతన లేదు. వారు చెప్తున్నన్నీ కూడా రూమర్స్, అబద్ధాలు, ఇంకొకరి గురించి ఒక బ్యాడ్ వైబ్ వచ్చేలాగా వారి క్యారెక్టర్నే మార్చలేనిది చెప్తున్నారు. సో దానివల్ల ఏంటి అంటే వాళ్ళు మీతో కంపేర్ చేసుకుంటున్నారు. మీ పక్కన ఉంటే వాళ్ళు లోగా కనిపిస్తున్నారు, మీరు హైగా కనిపిస్తున్నారు. మీరు వెళ్ళే మాట, వేషధారణ, మీరు చేసే పనులు వాళ్ళకి విచిత్రంగా అనిపిస్తున్నాయి. వాళ్ళే ఆ స్థానంలో ఉండాలి అనుకుంటున్నారు, వారికంటే ఎవరు కూడా పై స్థానంలో ఉండకూడదు అనుకుంటున్నారు ఈ పర్సన్. సో అందుకని మీ యొక్క మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరందరి ముందు తలదించుకునేలా చేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట.
హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో కొట్టి పడేశారండి. మిమ్మల్ని ఆపడానికి పర్సన్కి అయితే పర్మిషన్ లేదు. నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఆపేద్దాం అనుకుంటున్నారంటే పర్మిషన్ లేదు. అండ్ మీరు ఏదైతే లైఫ్ లీడ్ చేస్తున్నారో, మీకంటూ ఏదైతే మర్యాద కానీ, పని కానీ, టాలెంట్ కానీ ఏదైతే ఉందో అది మీ యొక్క కష్టం, ఓకేనా? మీ యొక్క లైఫ్ స్టైల్ అది మీరు డెస్టిన్డ్, ఓకేనా? సో దాన్ని అయితే వారు మార్చలేరండి, జలసీతో ఏమాత్రం మార్చలేరు. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ లైఫ్ ఆల్రెడీ తలకిందులు అయిపోయిందండి. వారి లైఫ్ వారికంటూ చేయడానికి ప్రస్తుతం ఒక పని లేదు, వారికి ఒక దారి లేదు, వారికి ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ లేదు, వారు ఏంటి అనేది తెలిసిపోయింది అందరికీ. And N G K double N C PS and so on ఎవరైతే మెంబర్స్ ఉన్నారో వాళ్ళు ఏంటి అనేది ప్రపంచానికి వాళ్ళే తెలిసేలా చేసుకున్నారు. వాళ్ళు ప్రస్తుతం అయితే ఎవరి ముందు నిలబడి మాట్లాడలేని పరిస్థితి. వారు చెప్పడానికి ప్రయత్నించిన వినే స్టేజ్లో ఎవరు లేరు. చెప్పాలంటే వాళ్ళ చుట్టూ పర్సన్స్ ఎవరు లేరు. ఇది వాళ్ళ ఎనర్జీ అండి. క్లియర్గా వారి చుట్టూ పర్సన్స్ ఎవరు లేరు, సపోర్ట్ లేదు, ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ లేదు. వారి యొక్క సింహాసనం, వారు కూర్చున్న ప్లేస్ ఏదైతే ఉందో అదే తలకిందులు అయిపోయింది టోటల్గా. వారి ఫ్యామిలీ మొత్తం తలకిందులు అయిపోయింది. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు ఒక్కరే ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ లేదు, ఓకేనా? సో ఈ పర్సన్ మీతో కంపేర్ చేసుకుంటున్నారంట. బయట వాళ్ళండి ఏ రకంగా కూడా ఆపలేరు, ఏ రకంగా కూడా మీ యొక్క లైఫ్ని మీరు లీడ్ చేయకుండా ఆపలేరు. మీరు సక్సెస్ అయిపోతారు, మీరు చాలా టాలెంట్ ఉంది, మిమ్మల్ని ఎలాగ వదిలేస్తే లైఫ్లో ఏదైనా చేయగలుగుతారు, ఏదైనా సాధించేస్తారు, మీకంటూ ఒక కొత్త సామ్రాజ్యాన్ని మీరు సృష్టించేసుకుంటారు, అప్పుడు వాళ్ళు ఎవరు కూడా మీ ముందు ఆనరు అని చెప్పి అనుకుంటున్నారంట. అందుకని చెప్పి జర్నీస్లో అవకాశంగా తీసుకొని కనిపించకుండా చేసేయాలి అనుకుంటున్నారంటండి, ఓకేనా? అండ్ ఇది మీకంటూ అవకాశాలు ఏవి కనిపించకూడదు, లైఫ్లో ఏది చేయాలన్న ఆలోచన కూడా ఉండకూడదు అని అనుకుంటున్నారంట. డైరెక్ట్ మెసేజ్ అండి, టేక్ యాజ్ రీజనెట్. ఇది వారి ఆలోచనలు, ఓకేనా? నేను ఫ్యూచర్ కన్ఫర్మేషన్ చేస్తాను అసలు ఏం జరుగుతుంది అని. వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదండి. ఏంజిల్ ఏం జరుగుతుంది ఈ విషయంలో, మీ లైఫ్లో ముందుకు వెళ్లకుండా ఆపాలనేదే ఇంట్లో ఒక వ్యక్తి యొక్క ఆలోచన అండి. దానికి ఈ బయట వ్యక్తి సహాయం చేస్తున్నారు. ఎస్, ఖచ్చితంగా మీరు నిలబడతారంటే ఇది మీ టైం, ఓకేనా? ఒకప్పుడు మీరు నిలబడకుండా చేయాలి అనుకున్న వాళ్ళందరి టైం అనేది చేంజ్ అయిపోయింది. బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి అంటారు కదా, ఆ విధంగా ఎవరైతే మిమ్మల్ని రివర్స్ తలకిందులు చేసేయాలనుకున్నారో ఇప్పుడు వాళ్ళు తలకిందులు అయిపోయారు. ఏ స్టేజ్లో అయితే మిమ్మల్ని ఉంచాలనుకున్నారో ప్రస్తుతం వాళ్ళు ఆ పరిస్థితుల్లో ఉన్నారు. That is call karma. అది వాళ్ళ కర్మ అండి. డబ్బులు ఇచ్చి మీ సిబ్లింగ్స్ని తలకిందులుగా చేసేయాలి, వారి జీవితాన్ని ముందుకెళ్లకుండా చేసేయాలని బ్రదర్ ఫిగర్ ఆలోచిస్తున్నారు. అవకాశం లేదు. చేయమని చెప్పింది పాస్ట్ పర్సన్, ఈ పర్సనేనండి. బయట అతను ఇంట్లో వాళ్ళకి డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారంట. మనీ రొటేషన్ అయితే వేరే వాళ్ళకి ఇవ్వడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేవు ప్రస్తుతం. సో అదనమాట వాళ్ళ పరిస్థితి. అందుకని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ వాళ్ళే చేస్తున్నారు. ఎస్, మీరు అనుకుంది కరెక్ట్. వేగంగా అంటే వేగంగా వాళ్ళే చేస్తున్నారంట మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని. దానికి డివైన్ పర్మిషన్ లేదు. ఇన్వెస్ట్మెంట్స్ ప్రాఫిట్స్ రాకుండా, మీ చేతికి డబ్బులు రాకుండా, మీరు చేయాలనుకున్న పని వాయిదా పడేలాగా ఒంటి కాళ్ళ మీద దారులు అయితే చూస్తున్నారంటండి. జరగదు. వారు ఏదైతే అనుకుంటున్నారో అది క్లియర్గా జరగదు. అండ్ ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, హార్ట్ బ్రేక్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఒంటి కాలు మీద మీకు హార్ట్ బ్రేక్ చేయాలి అనుకుంటున్నారంటండి. వెన్నుపోటు వేసి జరగదు. న్యూ బిగినింగ్ లేదండి. This is the future confirmation. ప్రస్తుతం ఏదైతే మీ కార్మిక్స్ ఆలోచిస్తున్నారో, ఏదైతే ప్లాన్ చేస్తున్నారో మీ విషయంలో, మీ వెనక ఏదైతే కుట్ర చేస్తున్నారో ఆ కుట్ర యొక్క ఫ్యూచర్ కన్ఫర్మేషన్ అండి. జరగదు. వారు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది జరగదు. మిమ్మల్ని బాధ పెట్టడానికి వీరెవరికి కూడా పర్మిషన్ లేదండి. ఎస్, మీరు ఒక వెలుగు వెలుగుతారండి కన్ఫామ్, అందులో ఎలాంటి డౌటు లేదు. మీరు చేస్తున్న పనిలో ఒక స్థానాన్ని సంపాదించుకుంటారు. అలాగే డే బై డే గ్రోత్ జరుగుతూనే ఉంటుంది. ఒక డే అయిపోయిందంటే ఇంకో డే మరీ కొత్తగా, ఇంకో డే మళ్ళీ కొత్తగా, ఈ విధంగా కొత్త కొత్త అన్నీ ట్రై చేస్తూ ఉంటారంట. ఫ్యూచర్ అయితే చాలా బ్రైట్గా ఉంది. అండ్ స్పైయింగ్స్ ఎవరైతే ఉన్నారో, వెన్నుపోటు వేద్దామని ఎవరైతే చూస్తున్నారో అలా చూస్తూ ఉండడమే, ఓకేనా? మీ విషయంలో అయితే వాళ్ళు ఏమీ చేయలేరు. అండ్ డబ్బులు పోగొట్టుకుంటారండి ఈ పర్సన్. ఎవరైతే అథారిటీ పర్సన్ ఉన్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు. అండ్ మీ విషయంలో మీ ఫ్యామిలీ విషయంలో ఒక పర్సన్ వల్ల కూడా ఈ పర్సన్ డబ్బులు పోగొట్టుకుంటారంట. వర్క్ ఆన్ చేసినా సరే, వారే చేసినా సరే, వేరే వాళ్ళకి ఇచ్చి చేపించినా సరే, టోటల్గా ఈ బయట పర్సన్కే డబ్బులు వేస్ట్గా కనిపిస్తున్నాయి. వాళ్ళే డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అండ్ హౌస్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే ఇచ్చి చేపిస్తున్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు. వాళ్ళే చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఇంకో రకంగా డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఓవరాల్గా వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అది వాళ్ళ మీద వాళ్ళు చేసుకుంటున్నారు, మీ మీద కాదు. This is the confirmation. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ త్వరలోనే మీకు ఆఫర్ కూడా వస్తుందంట. కంగ్రాచులేషన్స్. మీరు ఏదైతే న్యూస్ వినాలి అనుకుంటున్నారో ఆ న్యూస్ అనేది త్వరలోనే మీ దగ్గరకు వస్తుంది అని చెప్తున్నారండి. మీరు చేయాలనుకున్న అన్ని పనులు చేయగలుగుతారు. అండ్ మీకు నలుగు వైపులా కూడా మీ యొక్క ఏంజిల్ ప్రొటెక్షన్ అనేది ఉంది, ఓకేనా? 19 is a significant, yes, you 10 10 is a significant, 19 is a significant, 21 is a significant అండి డేట్స్, ఓకేనా? ఈ రోజుల్లో ఎక్కువగా మీకు ఏదైతే అడిగారో మీ డివైన్ని, ఆ యొక్క సమాధానాలు రావడానికి పర్ఫెక్ట్ టైం అండి, ఓకేనా? ఈరోజు 11, time is 11, 11 o'clock అయితే జస్టిస్ అని చెప్తున్నారు, ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా, కోర్స్ నేర్చుకోవాలన్నా డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. లింక్స్ బయోలో ఇచ్చానండి, చెక్ చేయండి. Thank you for watching.